హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా అలాగే పెద్దవాళ్ళకు టీ టైప్ స్నాక్స్గా తినడానికి ఎంతో టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండితో చేసుకునే ఈ స్నాక్స్ను ఏ విధంగా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, కొంచెం వాము, తగినంత ఉప్పు, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. పిండికి ఒకసారి మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకుని తగినంత వాటర్ వేసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పిండి మొత్తం చపాతీ ముద్ద గట్టి చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ఉండలుగా తీసుకుని చపాతీలో ఒత్తుకోవాలి. తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చిన్న చిప్స్లా కానీ లేకపోతే రౌండ్గా కానీ కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని స్క్వేర్గా కొన్ని చిన్న చిప్స్గా కట్ చేసుకుని ప్లేట్లో తీసేసుకున్నాను. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి వీడియోలు చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పిల్లలు స్నాక్స్ అడిగితే ఇలా ఈజీగా గోధుమ పిండితోనే చేసేయచ్చు. ఇంతేనండి.